ఏడో నెలలో కానీ, ఆరో నెలలో కానీ, ఎనిమిదో నెలలో కానీ ఎప్పుడైతేనేమి delivery డేట్కి ముందు గనక delivery అయినట్టు అయితే దాన్ని preterm delivery అని చెప్తూ ఉంటాం. అయితే preterm డెలివరీకి రకరకాల కారణాలు ఉంటాయి. అందులో చూసుకున్నంత వరకు మనం చూసుకున్నట్టయితే అది ఆ గర్భసంచికి సంబంధించిన అబ్నార్మాలిటీస్ వల్ల అవ్వచ్చు, ఆ గర్భసంచికి సంబంధించిన కెపాసిటీ వల్ల అవ్వచ్చు, ఆ గర్భసంచికి సంబంధించిన ఇతర మెడికల్ రిలేటెడ్ కంప్లైంట్స్ అయి ఉండొచ్చు. అయితే తరచుగా మనం చూసుకున్నట్టయితే సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటే గర్భసంచి దగ్గర ద్వారం ఏదైతే ఉంటుందో దాన్ని సర్విక్స్ అంటాం. ఆ సర్విక్స్ అనేది కంప్లీట్గా క్లోజ్డ్గా delivery పెయిన్స్ వచ్చేంత వరకు నైన్ మంత్స్ వరకు కూడా అది క్లోజ్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే thirty seven thirty eight weeks తర్వాత మెల్లిగా అది తెరుచుకునే అవకాశం ఉండాలి. అయితే ఈ సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అనేది సర్విక్స్ షార్ట్ అయిపోవడము, ఓపెన్ అయిపోవడం ద్వారా వస్తుంది. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఇన్ఫెక్షన్సే ఉండొచ్చు, అది వెజైనల్ ఇన్ఫెక్షన్సే కావచ్చు, ఇంట్రాయూట్రైన్ ఇన్ఫెక్షన్సే కావచ్చు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్సే కావచ్చు. ఏదైతేనేమి రకరకాల కారణాలు ఇన్ఫెక్షన్స్ ద్వారా ఉండొచ్చు. స్వతహాగా కూడా కొంతమందికి అనటమికల్గా షార్ట్ సర్విక్స్ ఉండొచ్చు, యూట్రస్ తయారైనప్పుడే చిన్నగా సర్విక్స్ ఉండొచ్చు, అది స్వతహాగా కూడా షార్ట్ సర్విక్స్గా మారొచ్చు. కొంతమందిలో ఏంటంటే యూట్రస్ రెండు కోణాల కింద ఉండే అవకాశం ఉంటుంది, దాన్ని యూట్రస్ డైడెల్ఫిస్ అంటారు, బైకార్నేట్ యూట్రస్ అంటారు. ఇలా రకరకాల డిఫరెంట్ షేప్స్ ఆఫ్ యూట్రస్లో అది ఒక డిఫెక్టివ్ పార్ట్ కింద ఉండొచ్చు, దానికి వీక్నెస్ ఉండొచ్చు, దాని ద్వారా తొందరగా ఓపెన్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఇవన్నీ గర్భసంచికి సంబంధించిన ఎనాటమికల్ ఫ్యాక్టర్స్ కింద మనం గమనించుకోవచ్చు. ఇవి కాకుండా ఇన్ఫెక్షన్స్ ఒక రీజన్ ఉండొచ్చు. ఇవి కాకుండా బీపీ కానీ డయాబెటీస్, హై షుగర్స్ ఉన్నా కూడా preterm delivery రేట్స్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ప్రీ ఎక్లాంప్సియా అంటే బీపీ ప్రెగ్నెన్సీలో రావడము కూడా preterm డెలివరీకి ఒక కారణం ఉండొచ్చు. ఎందుకంటే హై ప్రెషర్స్ ఉన్నప్పుడు delivery చేయాల్సిన పరిస్థితి ఉండొచ్చు, లేబర్ పెయిన్స్లో వచ్చే అవకాశం ఉండొచ్చు. అయితే ఏదైతేనేమి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మంచి యాంటీనేటల్ చెకప్స్ కనుక మీరు వెళ్ళినట్టు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అది యాంటీనేటల్ చెకప్స్లోనే పట్టేయచ్చు. ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఇన్ఫెక్షన్స్ని ముందే స్క్రీనింగ్ చేసుకోవచ్చు. ప్రతి యాంటీనేటల్ చెకప్స్లో ఏదో ఒక విధంగా ఇన్ఫెక్షన్ ఉంటే తెలిసిపోతుంది. అది కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో డబ్ల్యూబీసీ కౌంట్ అయితే ఏమి, యూరిన్ ఎగ్జామినేషన్లో యూరిన్ పస్ సెల్స్ అయితేనేమి, ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్లో వెజనల్ ఎగ్జామినేషన్స్లో ఏదైనా డిశ్చార్జ్ ఉందని చెప్తే అక్కడ కల్చర్ స్వాబ్స్తోనేమి, ఏదైతేనేమి infection is an easy catching problem.
దాన్ని మనం సక్రమంగా టైంకి గమనించుకుని డాక్టర్కి రిపోర్ట్ చేసినట్టు అయితే, డాక్టర్ దానికి ట్రీట్మెంట్ ఇచ్చినట్టు అయితే అది తప్పించుకోవచ్చు. అయితే మీరు ఒక మంచి ఫీటల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో కనుక స్కాన్స్కి వెళ్ళినట్టు అయితే వాళ్ళకి సర్వైకల్ లెంత్ అనేది ఒక కంటితో చూస్తే తెలిసిపోయే ప్రాబ్లం. ఒక మంచి కంటితో ఎన్నో ప్రాబ్లమ్స్ కనుక్కోవచ్చు. అది స్కానింగ్ ఇంకా హెల్ప్ చేస్తుంది. అలా స్కానింగ్ ద్వారా మనం సర్వైకల్ లెంత్ షార్ట్ అవుతుందా, నార్మల్గా ఉందా, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లాస్ట్ స్కాన్కి ఈ స్కాన్కి చిన్నగా అయిపోయిందా, అన్నీ తెలుసుకోవచ్చు. దాని ద్వారా ఒక హింట్ ఇవ్వచ్చు, ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, దానికి ఏదైనా చేయొచ్చా అనేసి. అలా సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, షార్ట్నింగ్ ఉన్న వాళ్ళకి స్టిచ్ అనేది ఒక ప్రో ప్రొసీజర్ ఉంది. సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అనే స్టిచ్ ఉంది. అవి రకరకాలుగా మెథడ్స్లో ఉంటాయి. అది వేసుకున్నా కూడా మీకు ఈ preterm డెలివరీస్ అనేవి తగ్గిపోతాయి. అయితే మెడికల్లీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి వచ్చినంత వరకు షుగర్ అనేది ముందే ప్రెగ్నెన్సీ కంటే ముందే మంచి కంట్రోల్లో తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక మంచి కంట్రోల్లో షుగర్ ఉన్నట్టు అయితే అబ్నార్మాలిటీస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏవి దగ్గరలోకి రావు. ప్రీక్లాంప్సియా రిస్క్ కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మీకు preterm delivery రిస్క్ కూడా తగ్గిపోతుంది, ఐయూజిఆర్ రిస్క్ కూడా తగ్గిపోతుంది. అయితే ఇది ఒక ఎత్తు అయితే బీపీ ప్రెగ్నెన్సీలో రా వచ్చే అవకాశం ఉందా లేదా అని తెలుసుకోవడం కోసము double marker and combined screenings ఉన్నాయి. డబల్ మార్కర్ అనేది ఒక ఆయుధం లాంటిది. అలాంటి ఒక మంచి స్క్రీనింగ్ ఉన్న ఫీటల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో కనుక మీరు double marker and combined risk screening with N T scan, third month ఎండ్లో చేసే స్కాన్ ప్లస్ డబల్ మార్కర్ కాంబినేషన్లో కనుక మీరు వెళ్ళినట్టు అయితే ఆ మంచి స్క్రీనింగ్ ప్రోగ్రామ్తోని మీకు బీపీ వచ్చే అవకాశం ఉందా లేదా తెలిసిపోతుంది. preterm delivery అయ్యే ఛాన్స్ ఉందా లేదా తెలిసిపోతుంది. మీకు ఆ బేబీ గ్రోత్ రెస్ట్రిక్టెడ్గా ఉండే ఛాన్స్ ఉందా లేదా తెలిసిపోతుంది. ఈ డబల్ మార్కర్లో పిఐపిపిఏ అనే ఒక హార్మోన్ టెస్ట్ ఎన్నో ప్రాబ్లమ్స్ని ముందే కనుక్కుని దానికి ట్రీట్మెంట్ తీసుకునేలాగా మనల్ని గైడ్ చేస్తుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మనకి ఖచ్చితంగా తెలుస్తాయి. ఆ జాగ్రత్తల్లో మెడికేషన్ అయితేనేమి, డయట్ అయితేనేమి, ఎక్సర్సైజ్ అయితేనేమి, ఇవన్నీ ఇన్కార్పొరేట్ చేసుకుని ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్లో నుంచి బయటపడవచ్చు. అయితే ఇవన్నీ జరగాలి అని అంటే ఒక మీరు ఒక మంచి యాంటీనేటల్ బుకింగ్ చేసుకోవాలి. మీ డాక్టర్కి ఇవన్నీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎన్నో అడ్వాన్సెస్ అవుతున్నాయి. అన్ని అడ్వాన్సెస్ అందరికీ అప్డేటెడ్ ఉన్నారనే గ్యారంటీ లేదు. ఒక మంచి ఫీటోమెటర్నల్ సెంటర్ కనుక మీరు వెళ్ళినట్టయితే, మీ డాక్టర్కి ఇవన్నీ తెలిసినట్టయితే మీకు మీ డాక్టర్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు ఆటో పైలట్ మోడ్లో మీకు హెల్దీ ప్రెగ్నెన్సీ అనేది ఒక గిఫ్ట్ కింద వస్తుంది. అదే మీరు ఇటువంటి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ లేని ప్లేస్లో కనుక మీరు చెకప్స్కి వెళ్ళినట్టు అయితే మీకు వచ్చే అవకాశం ఉన్నప్పుడు మీకు నష్టం జరగవచ్చు, మీకు వచ్చే అవకాశం లేనప్పుడు మీకు సవ్యంగానే ప్రెగ్నెన్సీ, delivery అనేది జరుగుతుంది. అయితే స్క్రీనింగ్ అనేది ఎంత ముఖ్యమో అవుట్కమ్స్ అనేవి కూడా అంతే ఇంపార్టెంట్గా ఉంటాయి. మీకు మంచి స్క్రీనింగ్ ఉంటే మంచి అవుట్కమ్ ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్యము ఎవరైనా కానీ చూడ్డానికి ఆరోగ్యంగా కనపడవచ్చు, అయితే ఆ ప్లాసంటా అనేది మంచిగా స్టిక్ అయిందా లేదా, దాని పెనిట్రేషన్ మంచిగా ఉందా లేదా, దాని ఫంక్షన్ మంచిగా ఉందా లేదా పిఏపిపిఏ హార్మోన్ చెప్తుంది. అయితే మంచి స్క్రీనింగ్ ప్రోగ్రామ్తోని ఇలాంటి preterm డెలివరీస్ని ఖచ్చితంగా అరికట్టొచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఆన్ గోయింగ్ ప్రెగ్నెన్సీలో గ్రోత్ బేబీ తక్కువ ఉన్న, గ్రోత్ అనుకున్నంత మూలం లేకపోయినా కూడా protein supplementation, medication supplementation, adequate rest అనేది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి జరగనప్పుడు కూడా preterm డెలివరీస్ అనేది ఎక్కువగా చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఇంట్రా యూట్రైన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ అయ్యాయి. ఈ సైటోమెగలస్ వైరస్ అయితే ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్స్ వల్ల బేబీ వెయిట్ తక్కువగా ఉండడము, దానివల్ల preterm డెలివరీస్ అవ్వడం కూడా చూస్తూ ఉన్నాం. ఒకటి అనుకోకుండా preterm delivery అవ్వడం, ఇంకొకటి ఐట్రోజెనిక్ preterm delivery ప్లాన్ చేయడం. ఎందుకంటే బేబీ గర్భసంచిలో పెరగనప్పుడు delivery చేస్తేనే పెరిగే అవకాశం ఉండే delivery delivery అప్పుడు delivery చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రీమెచ్యూర్గా సిజేరియన్ సెక్షన్ చేసి delivery చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గర్భసంచిలో పెరగకపోతే, బేబీ ఫిఫ్టీన్ డేస్లో కూడా గ్రోత్ అసలు లేకపోతే ఖచ్చితంగా delivery చేస్తేనే బయట ఆ, ఆ, పాలు ఓ- ఇచ్చి దాని తర్వాత పెంచే అవకాశం ఉంటుంది. సో ఈ preterm డెలివరీస్ అనే వాటిల్లో మనం చూసుకున్నట్టయితే చాలా రకాల ప్రాబ్లమ్స్ ప్రివెంటబుల్. ఇది ఒక మంచి antenatal screening program, pre pregnancy, planned pregnancy, vitamins ఇచ్చిన తర్వాత ప్లాన్ చేసుకున్న ప్రెగ్నెన్సీ ద్వారా మంచిగా అరికట్టొచ్చు. Preterm deliveries are definitely preventable, and దానికి మీరు మంచి గైనకాలజిస్ట్ దగ్గర బుక్ చేసుకొని feto maternal center with rules and regulations పాటించే దగ్గర వెళ్ళాలి.